అమలు చేయాలని చెప్పి బుడమేరు ప్రవాహ దిశను ఆక్రమణలను తొలగించి బుడమేరుని ప్రక్షాళన చేయాలని కోరుతూ ఈ రోజున కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యాన, ప్రజా సంఘాల ఆధ్వర్యాన, వివిధ రాజకీయ పక్షాల సంఘీభావంతో నిరసన దీక్షా కార్యక్రమం రెండు గంటల వరకు కొనసాగుతోంది. ప్రధానంగా యాభై లక్షల క్యూసెక్కుల నీరు బుడమేరులో ప్రవహించి మూడు జిల్లాలను అతలాకుతలం చేసేటువంటి నేపథ్యంలో ఒక పక్కన కృష్ణానదిలో పన్నెండు లక్షల క్యూసెక్కుల నీరు బుడమేరు డైవర్షన్ ఛానల్ ఎదురుతన్ని వెలగలేరు రెగ్యులేటర్ పైనుంచి ఆరు అడుగులు పైనుంచి విజయ అనేక కవులూరు, ఏలప్రోలు, రాయనపాడు, గుంటుపల్లి గ్రామాల గుండా విజయవాడ నగరంలో ప్రవేశించి విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్లను ముంచెత్తి ఏలూరు కెనాల్ అండర్ టన్నల్ గుండా ఊళ్ళ మీద పడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పలు గ్రామాలను ముంచెత్తుతూ కొల్లేరులో వెళ్ళి ఉప్పుటేరు దగ్గరకు వెళ్ళేటప్పటికీ ప్రవాహ వేగం మరింత ఉధృతమై గ్రామాల మీద పడినటువంటి పరిస్థితుల్లో ఆపరేషన్ బుడమేరు చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. విజయవాడ నగరంలో C P I delegation with along with comrade Ramakrishna, C P I రాష్ట్ర కార్యదర్శి ఎంపీ సంతోష్ కుమార్ బాధ్యుల సమక్షంలో మేము కలిసినప్పుడు ఆపరేషన్ బుడమేరును అమలు చేస్తామని చెప్పారు. బుడమేరు ఆక్రమణ తొలగిస్తామని చెప్పారు. బుడమేరులో పూడికలను తీస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎటువంటి కార్యక్రమం, ఎటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి పనులు జరగనటువంటి కారణంగా ఈ రోజున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాము. అలాగే అన్ని రాజకీయ పక్షాలు హాజరైన సహకారంతో ఈ రోజున ఈ దీక్షా కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే చెప్పారో ఇప్పటి వరకు జరుగుతున్నది ఆవగించంత పని, జరగాల్సింది కొండంత. కాబట్టి నలభై మూడు కోట్లు బడ్జెట్ కేటాయించామంటున్నారు. ఎక్కడ కూడా టెండర్స్ పిలవలా, ఓన్లీ నామినేషన్ వర్క్స్తోనే జరుగుతున్నది. అది కూడా ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారి యొక్క సొంత పూచీకత్తు మీద వర్క్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి కాంట్రాక్టర్లు. అందువలన అది కూడా గైడ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. వెలగలేరు దగ్గర upper seals, side seals, bearing works జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ నెలాఖరులోపు కనుక భారీ ఎత్తున వర్షపాతం నమోదైతే కనుక తిరిగి మరలా విజయవాడ లేదా పరిసర గ్రామాలు అన్ని కృష్ణా నూట అరవై కిలోమీటర్ల పరివాహక ప్రాంతం అంతా కూడా అంధకార బంధురమయ్యేటువంటి పరిస్థితి, వరద ముప్పు గురయ్యేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ రోజున CPI అలాగే ఇతర అన్ని రాజకీయ పార్టీలు సహకారంతో ఈ రోజున ఈ దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దీక్షా కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తక్షణమే ఆపరేషన్ బుడమేరు అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం.